Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు పదిహేడో భాగాన్ని వినేద్దాం. కృష్ణ బుజ్జిని తన ప్రేమతో అల్లరి చిలిపి చేష్టలతో కవ్విస్తూ నవ్విస్తూ ఆనందంగా ఉండేలా చేస్తూ బుజ్జి భయాలను తగ్గిస్తూ తన ప్రేమను తెలుపుతూ కొంచెం కొంచెం దగ్గర చేసుకుంటున్నాడు. బుజ్జికి కూడా రోజు రోజుకి కృష్ణ ప్రేమను అర్థం చేసుకుంటూ తనకి తెలియకుండానే కృష్ణని తన ప్రాణం అయిపోయాడు. కానీ కృష్ణకి దగ్గర కావడానికి మాత్రం మానసికంగా ఆ భయాలు వదలడం లేదు బుజ్జిని. అభి బుజ్జిని ఎలాగైనా సొంతం చేసుకోవాలని ప్రాజెక్ట్ సక్సెస్ అయిన సందర్భంగా పార్టీ ఉందని ఎంప్లాయీస్ అందరూ తప్పకుండా అటెండ్ కావాలని ఆర్డర్ పాస్ చేశాడు. బుజ్జికి ఎలాంటివి ఇష్టం లేకపోయినా తప్పక వెళ్ళింది పార్టీకి. ఆ రోజు కృష్ణ కూడా లేడు. ఏదో మీటింగ్ ఉండడంతో ముందు రోజు ముంబై వెళ్ళాడు. కృష్ణకి ఫోన్ చేసి పార్టీ గురించి చెప్పింది బుజ్జి. కృష్ణ ఏం కాదు వెళ్ళు అని ధైర్యం చెప్పడంతో భయం భయంగానే వెళ్ళింది బుజ్జి. లోపలికి వస్తున్న బుజ్జిని అబ్బాయిలంతా కన్నార్పకుండా చూస్తున్నారు. రెప్ప వేస్తే ఎక్కడ మిస్ అవుతుందో అని రెప్ప వేయకుండా చూస్తున్నారు. ఎందుకంటారా, ఎప్పుడూ డ్రెస్లో ఉండే బుజ్జి చీర కట్టుకోవడంతో అందాల అప్సరస నింగి నుండి నేలకు దిగి వచ్చిందా అన్నట్లుగా ఉంది పాప. అమ్మాయిలు మాత్రం వాళ్ళు వేసుకున్న డ్రెస్సును చూసుకొని మేకప్ చూసుకొని ఛీ, మేము ఇంతసేపు రెడీ అయ్యి వచ్చినా వేస్ట్ అయిపోయింది, తను ఏ మేకప్ లేకుండా సాధారణంగా వచ్చినా అందంతో మెరిసిపోతుంది అని మనసులో కుళ్ళుకున్నారు. బుజ్జి దగ్గరకు వచ్చి శ్రావణి, అనులు అబ్బా ఎంత బాగున్నావే చందు అంటూ తనని చుట్టేశారు. అప్పటి వరకు భయంగా ఉన్న బుజ్జికి కాస్త ధైర్యంగా అనిపించింది ఇద్దరిని చూసి. వారితో కలిసి లోపల పార్టీ జరిగే చోటుకి వెళ్లారు ముగ్గురు. అభి బుజ్జిని చూసి స్టన్ అయిపోయాడు. వావ్, what a beauty అనుకున్నాడు మనసులో. బుజ్జిపై అతని ఇంట్రెస్ట్ ఇంకా పెరిగింది. అందరినీ వదిలేసి బుజ్జి దగ్గరకొచ్చి హాయ్ అని, నువ్వు ఈ చీరలో అజంతా శిల్పంలో ఉన్నావు చందు అన్నాడు అపురూపంగా తనని చూస్తూ. బుజ్జి ఇబ్బందిగా ఓ స్మైల్ ఇచ్చి పక్కకు వెళ్ళిపోయింది శ్రావణి చేతిని పట్టుకుని లాక్కొని. అభి అసలు ఎవరిని పట్టించుకోకుండా బుజ్జి ఎటు ఉంటే అటే ఉంటుంది తన చూపు. ఓ టేబుల్ దగ్గర కూర్చుని ఐస్ క్రీమ్ తింటూ బుజ్జి, శ్రావణి, అమల నవ్వుకుంటుంటే అప్పుడే అటుగా కూల్ డ్రింక్స్ తీసుకొస్తున్న సర్వర్ ఎవరిదో చెయ్యి తగిలి డ్రింక్ బుజ్జి చేతిపై పడింది. అతను సారీ చెప్పి టిష్యూ ఇచ్చాడు. సారీ మేడం, పొరపాటున పడింది అని చాలా రిక్వెస్టింగ్గా అన్నాడు. బుజ్జి అతనితో పర్వాలేదు తమ్ముడు, కావాలని చేయలేదు కదా, వెళ్ళు అంది. బుజ్జి పదా క్లీన్ చేసుకుందు అని శ్రావణి రెస్ట్ రూమ్కి తీసుకెళ్ళింది. బుజ్జి క్లీన్ చేసుకుంటుంటే శ్రావణికి ఫోన్ వస్తే మాట్లాడుతూ పక్కకెళ్ళింది. బుజ్జి బయటికి వస్తుంటే అభి బుజ్జి ఎదురుగా వచ్చి తన చేతిని పట్టుకుని పక్కనే ఉన్న గార్డెన్ ఏరియాలకు లాక్కుని వెళ్ళాడు. బుజ్జి చేతిని లాక్కుంటున్నా వదలకుండా తీసుకెళ్లాడు అభి. బుజ్జి అరిచినా ఆ మ్యూజిక్లో ఎవరికీ వినపడలేదు. అభి బుజ్జి చేతిని వదిలేసి ప్లీజ్, నేను నిన్ను ఏదో చేయడానికి తీసుకురాలేదు, అరవద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. బుజ్జి భయంగానే ఎందుకు తీసుకుని వచ్చారు అంది చుట్టూ చూస్తూ. అప్పటికే టెన్షన్ వల్ల షివరవుతుంది. అభి డ్రింక్ చేశాడని అతని వాలకం చెప్తుంది. బుజ్జి చేతులను పట్టుకుని, చందు, నేను చాలామంది అందమైన అమ్మాయిలను చూశాను, వారితో డేటింగ్ చేశా, కానీ వారి మీద వారెవరి మీద కలిగిన ఫీలింగ్ నిన్ను చూడగానే అనిపించింది. నాకు నువ్వు కావాలి, ప్లీజ్ ఒప్పుకో. నీకు ఏది కావాలంటే అది నీకు సొంతం చేస్తాను, ఏ పోస్టు కావాలంటే అది నీకు ఇస్తాను, ఎంత డబ్బు కావాలన్నా నీపై కుమ్మరిస్తాను. నాతో ఒక్కసారి వచ్చావంటే తర్వాత నువ్వే నన్ను కావాలని వస్తావు.
ఇలాంటి ఆఫర్ ఇంతవరకు నేను నాకుగా ఎవరికీ ఇవ్వలేదు. ఇంతలా చెప్తున్నానంటే అర్థం చేసుకో, నువ్వంటే నాకు ఎంత ఇంట్రెస్టో అంటూ మత్తుగా బుజ్జి మీద మీదకి వస్తుంటే బుజ్జి అభి అన్న మాటకి అప్పటి వరకు టెన్షన్తో ఉన్నది పట్టరాని కోపంతో లాగి అభి చెంప పగలగొట్టింది. రాస్కెల్, ఏమనుకుంటున్నావురా నా గురించి? నీ కంటికి అంత చీప్గా కనిపిస్తున్నానా? ఆడపిల్ల అంటే అంత చులకనా నీకు? నువ్వు చూసిన అమ్మాయిలు అలాంటి వాళ్ళేమో, అందరూ అలాగే ఉంటారనుకోకు అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళబోతుంటే అప్పటికే మత్తు వల్ల విచక్షణ కోల్పోయిన అభి బుజ్జి కొట్టగానే తన ఈగో హట్ అయింది. తనని ఇప్పటి వరకు ఎవరూ ఇంతలా అవమానించలేదు. పుట్టినప్పటి నుండి తల్లి కానీ తండ్రి కానీ ఏ రోజు తనపై చేయి చేసుకోలేదు. అలాంటిది తనని కొట్టమే కొట్టడమే కాకుండా ఇన్ని మాటలు అంటుందా? ఈ రోజు దీన్ని వదిలే ప్రసక్తే లేదు అని బుజ్జి చేతిని బలంగా పట్టుకొని, ఏంటే నాకు నేనుగా అడిగానని ఫోజు కొడుతున్నావు, ఈరోజు నువ్వు నా నుండి ఎలా తప్పించుకుంటావో చూస్తా అంటూ తన కారు దగ్గరికి ఈడ్చుకొచ్చాడు. బుజ్జి ఎంతలా పెనుగులాడుతున్నా అతని బలం ముందు తన బలం సరిపోవడం లేదు. హెల్ప్ హెల్ప్ అని అరిచినా ఎవరూ లేరు చుట్టుపక్కల. బుజ్జికి తన పరిస్థితి అర్థమైపోయింది. ఇక తన లైఫ్ నాశనం అవ్వడం గ్యారంటీ అనుకోగానే కృష్ణ గుర్తుకొచ్చాడు. ఏడుస్తూ, కృష్ణ నీకు తప్ప ఈ బుజ్జి ఎవరికీ సొంతం అవ్వదు, ప్రాణం పోయినా అనుకుంటూ చివరి ప్రయత్నంగా తల బలాన్నంతా ఉపయోగించి చేతిని విడిపించుకుని అభిని తోసేసి పరిగెడుతూ టెన్షన్తో వెనక్కి చూసింది. అభి తన వెంట వస్తున్నాడని. అభి బుజ్జి తోసేయగానే కింద పడ్డాడు. అసలే తాగున్నాడు కదా, లేవడానికి కష్టంగా ఉన్న బుజ్జిని చేజిక్కించుకోవాలని కసితో లేచి బుజ్జి వెంటపడ్డాడు. వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ ముందు వస్తున్న వ్యక్తిని గుద్దేసింది. సడన్గా తగలడంతో పడిపోయింది బుజ్జి. కానీ ఆ వ్యక్తి బుజ్జిని పడకుండా పొదివి పట్టుకున్నాడు. బుజ్జి పడిపోయానేమో అని అనుకుని కళ్ళు మూసుకుంది. కానీ తను పడకుండా అతను తనను గట్టిగా హత్తుకున్నాడు. ఆ స్పర్శకి బుజ్జి సంతోషంగా ఆ వ్యక్తిని చూసి ఆనందం బాధ కలగలిపి ఏడుస్తూ కృష్ణ అంటూ తనని గట్టిగా కౌగులించుకొని అటువైపు చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అటు చూసిన కృష్ణకి బుజ్జి కోసం పరిగెత్తుకుంటూ వస్తున్న అభి కనపడగానే తనకంతా అర్థమైపోయింది. కృష్ణకి కోపంతో నరాలన్నీ ఉబ్బి కళ్ళు ఎర్రగా చింతనిప్పులు కురిపిస్తుంటే పిడికిళ్ళు బిగించాడు. కానీ బుజ్జి ఏడుస్తూ వణుకుతుంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ బుజ్జిని పొదివి పట్టుకుని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి కళ్ళు తుడిచి వాటర్ బాటిల్ తీసి తనకు తాగించాడు. బుజ్జిని కారులో నుంచి దిగకు అని డోర్ లాక్ చేసి అభి దగ్గరికి ఫాస్ట్గా వచ్చాడు. కృష్ణని చూసి, ఏయ్ ఎవర్రా నువ్వు అంటూ ఊగుతూ, నాకది కావాలి, మర్యాదగా దాన్ని నాకు అప్పగించు, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను అన్నాడు ముద్దు ముద్దుగా. కృష్ణ అభి మాట పూర్తి కాకముందే మొహం మీద పంచిచ్చాడు. కింద పడేసి ఇష్టం వచ్చినట్లు తన్నుతూ చావగొట్టాడు. నీకు నా బుజ్జి కావాలా, ఇప్పుడు లేచి తనని టచ్ చేయరా చూస్తా అంటూ పిడిగుద్దులు గుద్దాడు. ఇంకా కొడితే చచ్చిపోతాడని వదిలేశాడు కృష్ణ. పరుగున బుజ్జి దగ్గరకు వచ్చాడు. కృష్ణ బుజ్జి భయంతో షివరవుతుంది. డోర్ ఓపెన్ చేసి లోపల డ్రైవింగ్ సీట్లో కూర్చుని బుజ్జిని గట్టిగా హగ్ చేసుకుని తన వెన్ను నిమురుతూ, నేను వచ్చేసా కదా, భయపడకు నాన్న, నేనున్నా కదా, నా బుజ్జి బంగారం, నేనున్నా కదా నీ పక్కనే అని తనకు ధైర్యం చెప్పి అలాగే కౌగిలించుకుని ఉన్నాడు కృష్ణ.
బుజ్జి ఏడుస్తూ అలాగే కృష్ణ కోగిల్లో నిద్రపోయింది. మెల్లగా తనని సీటులో సరిగా పడుకోబెట్టి సీటు బెల్ట్ పెట్టి స్లోగా కారు పోనిచ్చాడు. అభి కృష్ణ కొట్టిన దెబ్బలకు మూలుగుతూ ఉండగా మరో వ్యక్తి వచ్చి, ఏరా నీకు ఎంత ధైర్యం రా నా బుజ్జి జోలికి రావడానికి, నీకు నా బంగారం కావాలా, దానిని ఏడిపిస్తావా, ఈ చేతితోనే కదా నా బంగారాన్ని ముట్టుకున్నావు అని చెయ్యి విరిచేశాడు. కృష్ణ కొట్టిన దెబ్బలు సరిపోవన్నట్టు తన చెయ్యి విరిచేసరికి నొప్పి భరించలేక గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోయాడు. ఆ వ్యక్తి అభి ముక్కు దగ్గర వేలు పెట్టి శ్వాస ఆడుతుందో లేదో చూసి బ్రతికే ఉన్నాడని వదిలేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. బుజ్జి భయంతో కృష్ణని హత్తుకుని ఏడుస్తూ అలాగే నిద్రపోయింది. బుజ్జిని మెల్లగా సీట్లో సరిగా పడుకోబెట్టి సీటు బెల్ట్ పెట్టి స్లోగా కారు పోనిచ్చాడు. ఇంటి ముందు కారు ఆపి బుజ్జిని లేపితే మళ్ళీ భయపడి డిస్టర్బ్ అవుతుందని బుజ్జిని జాగ్రత్తగా ఎత్తుకొని బెడ్రూమ్లో తీసుకెళ్లి మెల్లగా పడుకోబెట్టాడు. బుజ్జి తలని మరీ పైకి లేపడానికి చూస్తే బుజ్జి గట్టిగా కృష్ణ షర్టు పట్టుకుని నిద్రలో పట్టుకుంది. నిద్రలోనే చిన్నగా కలవరింతలు స్టార్ట్ అయ్యాయి బుజ్జికి. కృష్ణ గుండెల్లో తలదాచుకుని, వద్దు నాకు దూరంగా వెళ్ళకు కృష్ణ, వాడు వాడు అంటూ నిద్రలో కూడా భయపడుతూ వణుకుతుంది. కృష్ణ బుజ్జి చుట్టూ చేయి వేసి గట్టిగా గుండెలకి హత్తుకుని, నేను ఇక్కడే ఉన్నాను, మా బుజ్జోడికి ధైర్యం చాలా ఎక్కువ కదా, ఇలా భయపడతావా, షేమ్ కదా, నీతో ఎప్పుడూ నీ కృష్ణ ఉంటాడు, భయపడకు, పడుకో నాన్న అంటూ జోకొడుతూ తనని తనను అలా భయాల నుండి బయటకు వచ్చేలా మాట్లాడుతూ ఉన్నాడు కృష్ణ. బుజ్జి కాసేపటికి కలవరింతలు ఆపేసింది. కానీ బాడీ వేడిగా అయిపోయింది, జ్వరంతో వణుకుతూ ఉంది. బ్లాంకెట్ కప్పినా కూడా ఇంకా వణుకు తగ్గకపోవడంతో కృష్ణ కూడా బ్లాంకెట్ కప్పుకొని బుజ్జిని గట్టిగా హగ్ చేసుకుని చలి తగ్గేలా చుట్టుకొని పట్టుకుని పడుకున్నాడు. బుజ్జికి కాస్త వణుకు తగ్గగానే కిందికి వెళ్ళి లక్ష్మితో చెప్పి తనకు పాలు తీసుకుని వెళ్ళి టాబ్లెట్ వేసి పాలు తాగించాడు కృష్ణ. బుజ్జి నిద్రలోనే పాలు తాగి అలానే కృష్ణ గుండెలపై నిద్రపోయింది. తన చేతిని అప్పుడు చూశాడు. అభి గట్టిగా పట్టుకొని లాక్కెళ్లడంతో మణికెట్టు దగ్గర ఎర్రగా కందిపోయింది. ఆయింట్మెంట్ తీసి చేతికి రాశాడు. చాలా బాధగా అనిపించింది. కృష్ణ బుజ్జిని పట్టుకుని తననే చూస్తూ, నేను రావడం కాస్త లేట్ చేసి ఉంటే ఆ నీచుడు నీకు ఎంత హాని కలిగించేవాడు, తలుచుకుంటూ ఉంటే నా రక్తం మరిగిపోతుందిరా బుజ్జోడా, కాస్త ఉంటే వాడిని చంపేద్దును, కానీ ఆ పని చేసి నీకు దూరం కాలేక వదిలేయాల్సి వచ్చింది, లేదంటే వాడు చచ్చి ఈ పాటికి గంట అయ్యుండేది అంటూ అక్కడికి ఎలా వెళ్ళింది గుర్తు చేసుకున్నాడు కృష్ణ. కృష్ణ కంపెనీ మీటింగ్ ఈవినింగ్కి కంప్లీట్ అయిపోయింది. బుజ్జికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పాడు వస్తున్నట్టు. అందుకే బుజ్జి పార్టీ గురించి చెప్తే వెళ్ళం వెళ్ళమన్నాడు. అక్కడికి వెళ్ళి సర్ప్రైజ్ చేద్దామని. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా పార్టీ జరిగే హోటల్కి వచ్చాడు. కార్ పార్కింగ్ ప్లేస్లో పెట్టి లోపలికి రాబోతున్న కృష్ణకి అక్కడ టెన్షన్గా ఫోన్ మాట్లాడుతూ ఎదురుపడింది శ్రావణి. కృష్ణకి శ్రావణికి ఒకరొకరు తెలీదు. శ్రావణి, అమల, నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, టెన్షన్తో చందుకు చెప్పకుండా వచ్చేసాను. తను రెస్ట్ రూమ్ దగ్గర ఉంది, తన ఫోన్ కూడా నా దగ్గరే ఉండిపోయింది. నువ్వు అక్కడికి వెళ్ళి తనని చూసుకో, అసలే దానికి ఇలాంటి పార్టీలకు రావడానికి భయం అంది.
ఏం జరిగిందంటే, బుజ్జిని రెస్ట్ రూమ్కి పంపించి ఫోన్ వస్తే రిసీవ్ చేయడానికి అవతల శ్రావణి వాళ్ళ అమ్మ గట్టిగా ఏడుస్తూ, శ్రావణి మీ నాన్న ఉన్నట్టుండి కింద పడిపోయాడు, అక్కడ డాక్టర్లు బెంగళూరు తీసుకుని వెళ్ళమన్నారే, అందుకే నేను మీ బాబాయ్ ఆయన్ని తీసుకొచ్చాం, ఇక్కడ భాష నాకు మీ బాబాయ్కి రాదు కదా, ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటూ ఏడ్చేసింది. అమ్మా నువ్వు భయపడకు, నేను ఇప్పుడే వస్తున్నా అని టెన్షన్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ టైం కోసమే కాచుకుని ఉన్న అభి బుజ్జిని తీసుకుని వెళ్ళిపోయాడు. అమల నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు, నాన్న జాగ్రత్త అంది. అక్కడ ఎక్కడ బుజ్జి కనపడలేదు అమలకి. వచ్చేసి పార్టీలో ఉంటుందనుకుని ఉండిపోయింది అమల. శ్రావణి సరే అని ఫోన్ కట్ చేసి ఎదురుగా తననే చూస్తున్న కృష్ణ వైపు చూసి వెళ్ళబోతుంటే కృష్ణ, ఎక్స్క్యూజ్ మీ, మీరు శ్రావణి కదా, చందు ఫ్రెండ్ అన్నాడు నవ్వుతూ. కృష్ణ మాటకి అనుమానంగా, మీకెలా తెలుసు, ఎవరు మీరు అంది. నేను Krishna, Bujji I mean Chandu husband అని పరిచయం చేసుకున్నాడు. మీరు ఏదో టెన్షన్లో ఉన్నారు, తన ఫోన్ నాకు ఇవ్వండి, నేను చూసుకుంటా తనని, మీరు వెళ్ళండి అంటూ బుజ్జి ఫోన్ కోసం అడిగాడు. కృష్ణ వైపు చూసి, మీరు కృష్ణ అని గ్యారంటీ ఏంటి అంది. కృష్ణ తన ఫోన్ నుండి బుజ్జి నెంబర్కి కాల్ చేశాడు. స్క్రీన్ మీద కృష్ణ అని రావడంతో కృష్ణ చేతికి బుజ్జి ఫోన్ ఇచ్చేసి, సారీ మిమ్మల్ని చూడలేదు కదా బావగారు, అందుకే అనుమానించాల్సి వచ్చింది అని నవ్వింది శ్రావణి. కృష్ణ ఆశ్చర్యంగా భావన అన్నాడు నవ్వుతూ. నేను అలానే ఫిక్స్ అయ్యాను, మీకు ఏమన్నా అభ్యంతరమా అంది. కృష్ణ నవ్వేస్తూ లేదు అని తల ఊపాడు. బుజ్జి ఫోన్ తీసుకుని, ఏమైంది, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు నువ్వు అన్నాడు. నాన్న హెల్త్ ప్రాబ్లంతో హాస్పిటల్కి వచ్చారంట, అమ్మ ఫోన్ చేసింది అందుకే అంది. కంగారుగా, ఏమన్నా సీరియస్సా, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు కృష్ణ. వద్దు, క్యాబ్ వస్తుంది, మీరు టెన్షన్ పడకండి, నేను వెళ్తాను, ఇంకా బుజ్జిని తీసుకెళ్ళండి, బాయ్ బావా అంటూ వెళ్ళిపోయింది శ్రావణి. కృష్ణ లోపలికి వెళ్ళి అంతా చూశాడు, కానీ ఎక్కడా బుజ్జి కనపడలేదు. అప్పటికే అభి బుజ్జిని గార్డెన్ ఏరియాలోకి తీసుకెళ్లడం వల్ల కృష్ణకి కనపడలేదు. అంతా వెతుకుతూ వెళ్తున్న కృష్ణ ఒక బాయ్ని బుజ్జి ఫోటో చూపిస్తూ తనని ఎక్కడైనా చూసావా అన్నాడు. ఆ బాయ్, అవును సార్, ఇందాక ఎవరో ఒక వ్యక్తి మేడంని అక్కడికి తీసుకెళ్లాడు. ఆ మేడం రానని చేయి లాగుతున్నా బలవంతంగా లాక్కెళ్ళాడు. నాకు ఆపాలని ఉన్నా పెద్దవాళ్ళ మధ్యలో వెళితే నా కడుపు కొడతారని పోలేదు సార్ అన్నాడు. త్వరగా వెళ్ళండి అని అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కృష్ణ అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి చూశాడు, కానీ బుజ్జి కనపడలేదు. వెంటనే చుట్టూ వెతుకుతూ పార్కింగ్ ప్లేస్లో చూద్దామని అటు వెళ్ళడానికి ముందుకు రాగానే బుజ్జి పరుగున వచ్చి ఎదురుపడింది. తర్వాత ఏం జరిగింది తలుచుకుని బుజ్జి ఎంత బాధ అనుభవించిందో అనుకుని తనని తనలో మరింత పొదువుకుని పడుకుని అలాగే నిద్రలోకి జారుకున్నాడు కృష్ణ. ఉదయాన్నే మంచి నిద్రలో ఉన్న కృష్ణకి బుజ్జి ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతూ డిస్టర్బ్ చేయడంతో మెలకు వచ్చి ఫోన్ ఆఫ్ చేసి బుజ్జిని తన మీద నుండి పక్కకు పడుకోబెట్టి బుజ్జి నుదుటిపై చేయి పెట్టి ఫీవర్ తగ్గిందా లేదా చెక్ చేసి చూశాడు. ఫీవర్ ఏం లేదని బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని పైకి లేచాడు.
బుజ్జి ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. చూస్తే శ్రావణి. ఆన్ చేయగానే ఎవరు అని కూడా చూడకుండా, చందు నీకు తెలుసా, మన చైర్మన్ గారి అబ్బాయి హాస్పిటల్లో చేరాడే అన్నది. దెబ్బలు బాగా తగిలాయంట, ఏం జరిగిందో తెలియదంట ఎవరికి, కానీ అతని చెయ్యి ఫ్రాక్చర్ అయింది అంట అంటూ నాన్ స్టాప్గా చెప్పుకుపోతున్న శ్రావణికి వాట్, చెయ్యి ఇరగడం ఏంటి అన్నాడు గట్టిగా. ఇంతవరకు తన కృష్ణతో చెప్పిందని అర్థమై, ఓ బావా నువ్వా, చందు ఏది, ఏం చేస్తుంది, ఉందా అక్కడే అని వరుస క్వశ్చన్స్ అడుగుతుంటే కృష్ణ ఆలోచిస్తూ తన మాటలను పట్టించుకోలేదు. అతన్ని నేను కొట్టి వదిలేసి వచ్చేసా కదా, మరి చెయ్యి విరగడం ఎలా సాధ్యం అని ఆలోచిస్తూ తనకు ఒకరు మైండ్లో తట్టారు. వెంటనే కాల్ చేసి ఎక్కడున్నావు అన్నాడు అన్నాడు గంభీరంగా. అవతల వ్యక్తి నవ్వుతూ విషయం తెలిసిపోయిందే అనుకుని బెంగళూరు వచ్చాను అన్నాడు. అరగంటలో ఇంటికి రా అని ఫోన్ కట్ చేశాడు కృష్ణ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.